హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని, అంతేకాక మీకు ఇష్టమైన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తక రచయితని. ఇక మనం పరీక్షలు రాయాల్సిన సమయం వచ్చింది, ప్లస్ రివిజన్ చేయాల్సిన సమయం వచ్చింది. రివిజన్తో పాటుగా ప్రశ్నలు ఏదైనా తప్పు చేసినప్పుడు వెంటనే వాటిని సరిదిద్దుకొని ఉన్న సమయంలోనే వాటిపై పకడ్బందీగా పట్టు సాధించాల్సిన అవసరం ఏర్పడింది. మనము టెస్ట్ సిరీస్ గతంలో చెప్పినట్టుగా మనము మూడవ తారీఖు నుంచి టెస్ట్ సిరీస్ మనం నిర్వహించబోతున్నాం. కాబట్టి తెలంగాణ విద్యార్థులు మరియు ఆంధ్ర విద్యార్థులు అందరూ కూడా ఈ యొక్క టెస్ట్ సిరీస్ను రాయవచ్చు. ఎందుకంటే దీంట్లో మొత్తంగా మీకు తెలుసు ఆరు యూనిట్లు ఉంటాయి, సిలబస్ చాలా ఎక్కువ. ఆ సిలబస్ని మనం పక్కడ్బందీగా విడగొట్టి చక్కగా మీరు ఎంతైతే చదవగలరో, మీరు ఎంతైతే నేర్చుకోగలరో, మీకు ఎంతైతే అవగాహన ఉంటుందో దాన్ని దృష్టిలో పెట్టుకొని మీకు పూర్తి రివిజన్ కూడా చేసేటట్టుగా ఈ ప్రణాళిక రచించడం జరిగింది. మీకు తెలుసు మన యాప్లో ఇది రెండవ టెస్ట్ సిరీస్. ఆల్రెడీ పుస్తకం కొన్నవారికి, కోర్స్ తీసుకున్న వారికి వేల ప్రాక్టీస్ బిట్స్ మనం యాడ్ చేశాం. ఇంకా మీరు ఎవరైనా ప్రాక్టీస్ చేయకపోతే క్లాస్ వినండి, పుస్తకం చదవండి, వెంటనే ప్రాక్టీస్ బిట్స్ చేయండి. మరి ఒకసారి సిలబస్ను బాగా పరికించి చూస్తే ఫ్రీ టెస్ట్ అనేది ఎక్కడ రాయాలంటే మన VIDYA DRUKPADHAALU ఫోల్డర్లో రాయాలి. పూర్తిగా ఉచితంగా ఆ టైంకు అన్లాక్ అవుతుంది. ఎగ్జామ్ సెవెన్కు స్టార్ట్ అవుతుంది, సెవెన్ థర్టీకి ఎండ్ అవుతుంది. పూర్తిగా ఫైనల్ ఎగ్జామ్ మాదిరిగా ఉంటుంది, dsc మోడల్లో ఉంటుంది, కాస్త డెప్త్గా ఉంటుంది. మరొక విషయం, HWO రాసిన వారందరూ కూడా ప్రశ్నల స్టైల్ పూర్తిగా మార్చేసి ఒరిజినాలిటీ మిస్ అయ్యి అదే మోడల్లో చదువుకుంటే చాలా కష్టం. టీఎస్పిఎస్సి మోడల్ వేరే, dsc మోడల్ వేరే, కాబట్టి దానికి తగ్గట్టుగా ప్రశ్న పత్రాలు ఉంటాయి. ఓవరాల్గా రివిజన్ చేసేటట్టుగా ఉంటాయి. సమగ్రంగా చదివిన వారికే బాగా చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి సమయం ఉంది, ఒక్కసారి ఖచ్చితంగా పూర్తి పట్టును కొనసాగించండి. ఎందుకంటే ఈసారి జాబును డిసైడ్ చేసేది VIDYA DRUKPADHAALU అనే విషయం మీకు తెలుసు. ఎందుకంటే ఎంతో కొంత మిగతా కాంటెంట్లు మీరు చదివి ఉన్నారు, కానీ దీనికి వచ్చేసరికి అన్నీ కొత్తవే, గతం కంటే ఇవి కొత్తవే, పెద్ద సబ్జెక్టు. మరి ఈ పెద్ద సబ్జెక్టు ఎలా చదవాలో కూడా నేను చివరి వరకు చక్కగా చెప్తాను, సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. మరి మొదటి టెస్ట్ డే వన్ తీసుకుంటే, ఇది డే వన్ చూడండి. డే వన్ తీసుకుంటే థర్డ్ జూలై రోజు ప్రారంభమవుతుంది. విద్య యొక్క అర్థము, భావన, విద్య యొక్క నిర్వచనాలు. నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నిర్వచనాలు లేకుండా పేపర్ ఉండదు, పేపర్ల సంఖ్య ఎక్కువ. కాబట్టి విద్యకు సంబంధించి చాలా ఎనభై నాలుగు వరకు నిర్వచనాలు ఉన్నాయి. కాబట్టి విద్య అనేది మెయిన్ మోటో కాబట్టి. మరియు పూర్వవేద కాలము, ఉత్తర వేద కాలము, బౌద్ధ కాలము, జైన కాలం, మధ్యయుగంలో విద్యా విధానం అనేటువంటిది మనకు ఫస్ట్ టెస్ట్లో భాగంగా ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా సరే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ టైం టేబుల్ కనుక ఫాలో కాకపోతే చాలా ఇబ్బంది అవుతుంది.
మళ్ళీ రెండో టెస్ట్ తీసుకుంటే స్వాతంత్రం పూర్వం కమిటీలు మీకు తెలుసు, చార్టర్ చట్టం, మెకాలే ప్రతిపాదనలు, Sri Vidya eighteen fifty, Wood's dispatch, Hunter commission, పాఠ్య పుస్తకాల పరిశీలన కమిటీ, భారతీయ విశ్వవిద్యాలయ కమిషన్, గోఖలే తీర్మానం, బ్రిటిష్ ప్రభుత్వ తీర్మానాలు, షాడ్లర్ కమిషన్, హార్టాగ్ అబాట్వుడ్ నివేదిక, గాంధీజీ బేసిక్ విద్యా విధానం, జాతీయ విద్యా విధానం, విద్యా ఉద్యమం, సార్జెంట్ ప్రణాళిక. ఇది స్వాతంత్రం పూర్వం. స్వాతంత్రం తర్వాత తీసుకుంటే day three fifth July seven o'clock మన యాప్లో ఉంటుంది. మరి సర్వేపల్లి రాధాకృష్ణన్ కమిషన్, కేబ్ మొదలియార్ మౌలిక విద్యపై మూల్యాంకన కమిటీ, దుర్గాబాయి దేశ్ముఖ్, హన్స్ మెహతా, భక్తవత్సలం, కొటారి కమిషన్, జాతీయ విద్యా విధానం, ఈశ్వర్ భాయ్ పటేల్, మాల్కమ్ ఆదిశేషయ్య నూతన జాతీయ విద్యా విధానము, ఆచార్య రామ్మూర్తి, ఎన్ జనార్దన్ రెడ్డి ఆచరణాత్మక కార్యక్రమం మరియు యశ్పాల్ కమిటీ గుర్తుపెట్టుకోవాలి. మరి డే ఫోర్ ఒక్కొక్క రోజు కొంత సిలబస్ మీకు వెసులుబాటు కూడా ఇవ్వడం జరిగింది. మరి విద్య యొక్క విధులు, లక్షణాలు, లక్ష్యాలు, ధ్యేయాలు, ఉద్దేశాలు, మరి వివిధ కమిటీల కమిషన్ల విద్యా లక్ష్యాలు ఏమిటి అనేటువంటి పాయింట్ మనకి ఎగ్జామ్లో రావడం జరిగింది. విద్యలోని ప్రక్రియలు మీకు తెలుసు, విద్యలోని రకాలు నియత అనియత, యాదృచ్ఛిక, నిరంతర విద్య రకాలు చాలా ఉన్నాయి. మరియు బాపూజీ విజ్ఞాన కేంద్రాలు అనేటువంటి టాపిక్ మనకు. మరి మన తత్వవేత్తలన్నీ కూడా ఒకేసారి పెట్టడం జరిగింది. దీనికోసం మీకు వీడియోస్ అన్లాక్ కూడా పెట్టడం జరిగింది. ఆ విషయం మీకు బాగా తెలుసు, ఎందుకంటే వింటేనే అర్థమవుతుంది, దాని డెప్త్ తెలుస్తుంది. ఎందుకంటే చాలా పుస్తకాల్లో సమాచారం ఉంటుంది, ఒక్క పాయింట్ కూడా మిస్ మిస్ కాకుండా చాలాసార్లు మనం వీడియోలు, క్లాసెస్ అన్లాక్ పెట్టడం జరిగింది ఉచితంగా. ఇక్కడ ఉన్నటువంటి చూస్తే అన్నీ మనకు సిలబస్లో ఇచ్చినటువంటి పెట్టడం జరిగింది. కానీ ఇది టెన్త్ ప్లేటో మరియు అరిస్టాటిల్ స్కూల్ అసిస్టెంట్ వారికి మాత్రమే ఉంటుంది. వారికి అదనంగా రెండు ప్రశ్నలు అధికంగా ఉంటాయి. మరి డే సిక్స్ ఎయిత్ జూలై తీసుకుంటే ఉపాధ్యాయుల వృత్తి ప్రవర్తన నియమావళి, ఉపాధ్యాయ సాధికారత సిలబస్లో ఇవ్వలేదు, డైరెక్ట్గా వృత్తి ప్రవర్తన నియమావళి ఇచ్చాడు. జ్ఞానము, జ్ఞానము రకాల శోధన పద్ధతులు, సమాచారము నైపుణ్యం, హేతువు విశ్వాసం, బోధన శిక్షణ మరియు జ్ఞాన సిద్ధాంతం అనేది స్కూల్ అసిస్టెంట్ వారికి. కానీ నేను మళ్ళీ చెప్తున్నాను, ఎస్జిటి వారు మీరు కూడా చదువుకోవాలి. మరి డే సెవెన్ నైన్త్ జూలై చూస్తే విద్యలో సామాజిక సంస్థల పాత్ర, ప్రజాస్వామ్య విద్య, విద్యలో సమాన అవకాశాలు, ఆర్థిక విద్య, విద్య మానవ వనరుల అభివృద్ధి, మానవ మూలధనంగా విద్య. మరి డే ఎయిత్ చూసుకుంటే టెన్త్ జూలై స్త్రీ పురుషత్వాల సాంఘిక నిర్మాణం, లింగ వివక్షత, మహిళా సాధికారత పథకాలు, సామాజిక అభివృద్ధి, సాంఘిక మార్పు పరివర్తన. మరి డే నైన్త్ తీసుకుంటే లెవెన్త్ జూలై సిలబస్ చూసి ఏమాత్రం భయపడకండి. భయపడ్డవాడు ఎవరు కూడా సాధించలేడు. భయపడడానికి కూడా ఇప్పుడు సమయం లేదు, టెన్షన్ పడడానికి కూడా సమయం లేదు. ఆ సమయం ఏదో పేపర్ల పైన పెట్టండి.
మరి బాలలను అధ్యయనం చేసే పద్ధతులు ఏడు ఉంటాయి. అంత పరీక్షణ పద్ధతి, పరిశీలన పద్ధతి, ప్రయోగ పద్ధతి, ఇలా మొత్తం ఏడు పద్ధతులు ఇవ్వడం జరిగింది. మరి పెరుగుదల వికాస సూత్రాలు, వికాస దశలు మొత్తం కూడా మరి పియాజే, Kohlberg, Chomsky, Carl Rogers, Havig, Arist, Erik Erikson పిల్లల్ని పెంచే పద్ధతులు. ఇది టెట్టులాగా కాకుండా డెప్త్గా ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. సైకాలజీ మీరు చదివినటువంటి అంశమే. మరి సైకాలజీ కూడా రెండు రోజులు విడగొట్టడం జరిగింది మనం ఫోర్త్ యూనిట్ని. మరి వైయక్తిక భేదాలు రకాలు, ప్రజ్ఞా, ప్రజ్ఞా పరీక్షలు, ప్రజ్ఞాలబ్ధి సూత్రము, ప్రజ్ఞాలబ్ధి విభాజన పట్టిక మరియు సిద్ధాంతాలు. మరి సహజ సామర్థ్యము, అభిరుచి, ఆలోచన, వైఖరి, మూర్తిమత్వం, అభ్యసన సిద్ధాంతాలు మనకు ఆరు సిలబస్లో ఇవ్వడం జరిగింది. స్మృతి విస్మృతి టోటల్గా అని గుర్తుపెట్టుకోండి. మరియు ప్రేరణ ప్రేరణ సిద్ధాంతాలు రకాలు మరియు మాస్లో. చూడండి, డే లెవెన్ థర్టీన్త్ జూలై ఒక వృత్తిగా బోధన, వివిధ దశల్లో వృత్తిపరమైన అభివృద్ధి, వృత్తిపూర్వక వృత్యంతర అభివృద్ధి, వృత్తిపరమైన అభివృద్ధి ఉపగమాలు, దాంట్లో సాంప్రదాయ, దూర విద్య, ఆన్లైన్, పాఠశాల ఆధారిత మరియు చర్యాత్మక పరిశోధన అనేటువంటి అంశం. మరి నాలుగో పాయింట్ తీసుకుంటే వృత్తిపరమైన అభ్యసన సమాజం, స్వీయ కేంద్రీకృత అభ్యసనం, నిరంతర వృత్తిపరమైన అభివృద్ధి, కంటిన్యూస్ ప్రొఫెషనల్ డెవలప్మెంట్. మరి డేట్ ట్వెల్వ్ ఫోర్టీన్త్ జూలై చూస్తే N C F two thousand five, N C F T E, N E P twenty twenty, N C F S E, ఉపాధ్యాయుల స్వయం ప్రతిపత్తి, జవాబుదారితనం, ఉపాధ్యాయ విద్యకు సంబంధించిన సంస్థలు ఇక్కడ వేయడం జరిగింది. మరి డేట్ థర్టీన్ ఫిఫ్టీన్త్ జూలై పర్యావరణ విద్య, జనాభా విద్య, కౌమార విద్య మరియు జీవన నైపుణ్యాలు, సమ్మిళిత విద్య, ప్రత్యేక విద్య సిలబస్లో ఇవ్వలేదు. మరి సరళీకరణ, ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ మరియు నగరీకరణ వలసలు మరియు విలువల విద్య, ఆరోగ్య విద్య, యోగా విద్య, ఒత్తిడి నిర్వహణ. మరి డే ఫోర్టీన్ చూస్తుంటే ఇది పూర్తిగా I C T, information and communication technology, మరియు ప్రాథమిక హక్కులు మరియు విధులు, విద్యా హక్కు చట్టం, దీంట్లో కొత్తగా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు మెటీరియల్ పెట్టడం జరిగింది. పుస్తకాల్లో పాత పుస్తకం కొన్నవారికి మెటీరియల్ పెట్టడం జరిగింది. మరి పుస్తకం కొన్నవారికి, క్లాసులు కొన్నవారికి ఉచితంగా బిట్స్ యాడ్ చేస్తున్నాము. ఖచ్చితంగా ఆన్లైన్ బేస్ నెగ్లెక్ట్ చేయకండి, మీ ర్యాంకు కూడా తెలుసుకోండి. మరి బాలల హక్కులు, మానవ హక్కులు, ఆర్పిడబ్ల్యూడి యాక్ట్, విద్యకు సంబంధించిన రాజ్యాంగ ఆర్టికల్స్ ఆర్టికల్స్ సులువుగా నేర్పించడం జరిగింది. ఎలా గుర్తుపెట్టుకోవాలో చెప్పడం కూడా జరిగింది. మరి final final mega overall grand test వచ్చేసి మనకు సెవెంటీన్త్ జూలై రోజు ఉంటుంది. మరి ఈ పరీక్ష ఎక్కడ రాయాలి, ఎలా రాయాలి, సింపుల్గా చెప్తున్నాను చూడండి. మరి ఇంత పెద్ద సబ్జెక్టును మీరు వినాలంటే ఎంతో టైం పడుతుంది అని అనుకుంటారు. మొత్తం పూర్తిగా సైకాలజీ మీద నలభై ఎనిమిది గంటలు. మీరు ఫాస్ట్ ఫార్వర్డ్లో వన్ పాయింట్ ఫైవ్ ఎక్స్ స్పీడ్లో పెట్టుకుంటే ఎగ్జాక్ట్గా థర్టీ అవర్స్. మరి వినడానికి విన్న వాళ్లకు వినని వాళ్ళకు చాలా తేడా ఉంటుంది. మీరు HWO పేపర్ టూ వారిని అడగండి, విన్న వాళ్లకు వినని వాళ్ళకు చాలా తేడా ఉంది. కాబట్టి దయచేసి క్లాసులు వినండి, లేదంటే బోర్ కొడుతుంది, ఇంట్రెస్ట్ రాదు, చిరాకు వస్తుంది, డ్రై సబ్జెక్ట్ అనిపిస్తుంది. మేము ఎలా గుర్తుపెట్టుకోవాలో చెప్పాం. వెంటనే మేము పరీక్షలు పెట్టాము. క్లాస్ వినాలి, పరీక్షలు రాయాలి, క్లాస్ వినాలి, పరీక్షలు రాయాలి, తప్పు తెలుసుకోవాలి, మళ్ళీ బ్యాక్ వెళ్ళాలి. అంటే ఫిఫ్టీ పర్సెంట్ సిలబస్ను మేము సులభతరం చేశాము మాకున్న ఎక్స్పీరియన్స్ ద్వారా. ఎందుకంటే అన్ని టాపిక్లు చెప్పిన వ్యక్తిగా ఇది మన కోర్సు. మీరు సింపుల్గా చూడండి, కంటెంట్లోకి వెళ్ళండి. కంటెంట్లోకి వెళ్ళిన తర్వాత మీకు ఇది టిఎస్ VIDYA DRUKPADHAALU న్యూ సిలబస్ సంబంధించి ఇక్కడ అన్ని కూడా టాపిక్లు ఉంటాయి. పుస్తకం కొన్న వారికి ఉచిత నాలుగు వేల ప్రాక్టీస్ బిట్స్ మీరు ఎవరైనా చేయొచ్చు, కానీ ఆ కంటెంట్ మీరు బాగా డెప్త్గా విని ఉంటేనే చేయగలుగుతారు. మరియు ఇంకొక విషయం తెలిసి ఉండాలి మీకు అందరికీ, ఉచిత మెటీరియల్ ఓల్డ్ పుస్తకం కొన్న వారికి కూడా వారు నష్టపోకూడదు, కొత్త పుస్తకం మళ్ళీ కొనాల్సిన అవసరం లేకుండా ఇక్కడ విద్యలో వచ్చిన నూతన పథకాలు, నూతన చట్టాలు, నూతన మార్పులన్నీ కూడా పెట్టడం జరిగింది. మరి పరీక్షలు చూసుకుంటే ఇక్కడ ఆల్రెడీ ఒక టెస్ట్ సిరీస్ అయిపోయింది, అది కూడా మీరు రాసుకోవచ్చు. ఉచిత PIE VIDYA DRUKPADHAALU test series fourteen days schedule అనేటువంటిది. కాబట్టి మిత్రులకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వింటే మీకు ఖచ్చితంగా ఆల్రెడీ చాలా మంది విని ఉన్నారు, వేల మంది జాయిన్ అయి ఉన్నారు. వింటేనే మీకు ఆహ్లాదం అనిపిస్తుంది, వింటేనే ఒకసారి తృప్తిగా ఉంటుంది. వినడంతోనే చదవడం అయిపోతుంది, రివిజన్ అయిపోతుంది. ఈ పుస్తకం ఇటీవల విడుదలైన పుస్తకం. లైన్ టు లైన్ మనము రివిజన్ కూడా చేయడం జరుగుతుంది. పుస్తకాన్ని ముందు పెట్టుకొని కళ్ళు మూసుకొని పూర్తిగా రివిజన్ని, ఎందుకంటే ఈ ఆరు సబ్జెక్టులు పూర్తిగా ఒకదానికొకటి సంబంధం లేనటువంటి టాపిక్లు. Psychology, philosophy, sociology, I C T, yoga, ధ్యానం మరియు విద్యా దృక్పథాలు పాత యూనిట్లు రెండు. అంటే గతంకి ఇప్పటికి చాలా తేడా ఉంది కాబట్టి దీన్ని చెప్పాలంటే అనుభవం ఉండాలి. కాబట్టి ఒకసారి వినండి, వింటే రివిజన్ అయిపోతుంది, చదవడం అయిపోతుంది. వెంటనే ప్రాక్టీస్ చేయండి, నెగ్లెక్ట్ చేయకండి, నెగ్లెక్ట్ చేయకండి. ఎలా గుర్తు పెట్టుకోవాలో చెప్పాం. రిలాక్స్గా అనిపిస్తుంది, చాలా త్వరగా అనిపిస్తుంది. మరియు అంతేకాకుండా మీకు రివిజన్ అడిగారు చాలామంది, రివిజన్ చేయడం జరుగుతుంది. వీలైతే యాప్లో చేస్తాం, లేదంటే యూట్యూబ్లో వీడియో పెడతాం. మరి మీరందరూ కూడా ఈ పరీక్షలు రాయండి, ఇది ఉచితం. ఎన్నోసార్లు ఉచితంగా క్లాసులు అందించాను, ఎన్నోసార్లు మీకు పరీక్షలు ఉచితంగా పెట్టాం. ఈ అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకోండి. మీ పర్ఫార్మెన్స్ను ముందే తెలుసుకొని మీ యొక్క పర్ఫార్మెన్స్లో మార్పులు చేసుకునే అవకాశం ఉంది కాబట్టి తెలుసుకోండి. ఏ అనుమానాలున్నా విద్యా దృక్పథాలు సబ్జెక్టుకు సంబంధించి మన యాప్లో మీరు మెసేజ్ పెట్టండి. మేము టెలిగ్రామ్ గ్రూప్లో కూడా పెడుతున్నాం. షెడ్యూల్ పూర్తిగా టెలిగ్రామ్ గ్రూప్లో లేదా యాప్లో పెడతాము, మీరు అడగండి. ఎగ్జామ్ వరకు మమ్మల్ని ఉపయోగించుకోండి. ఇది VIDYA DRUKPADHAALU సబ్జెక్టు డ్రై కాదు, దీన్ని ఫ్రై చేసి ఈజీగా సులువుగా మనం నేర్చుకోవాలి. VIDYA DRUKPADHAALU ఈసారి ఖచ్చితంగా కీలకం కాబోతుంది. మిగతా వాళ్ళకంటే మీరు భిన్నంగా ఉండాలి. మీరు చదవలేదనే నెపంతో, టైం లేదనే నెపంతో, అర్థం కాలేదనే నెపంతో ఇలాంటి ఆలోచనలు ఉంటే మమ్మల్ని ఉపయోగించుకోండి. మీరు యాప్లో, చాట్ బాక్స్లో, కస్టమర్ కేర్ దగ్గర మెసేజ్ పెట్టండి, మేము స్పందిస్తున్నాం, స్పందిస్తాం కూడా. ఎగ్జామ్ తక్కువ సమయం ఉంది కాబట్టి మీరు పోస్ట్ పోన్ గురించి ఎక్కువగా ఆలోచించకండి. అది మైండ్లో పడితే చదవాలనిపించదు. సో మీకోసం ఆలోచించే వ్యక్తిగా ప్రభుత్వ పాఠశాలలు మీకోసం ఎదురు చూస్తున్నాయి. మీరు వెళ్ళకపోతే వేరే వాళ్ళు వెళ్తారు. తక్కువ టైంని బాగా పకడ్బందీగా ఉపయోగించుకోండి. దయచేసి పరీక్షలు రాయండి. నేను ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ప్రశ్నలన్నీ కూడా యూట్యూబ్లో. మీకు ఏ అనుమానాలు ఉన్నా సరే ఖచ్చితంగా మన యాప్లో మెసేజ్ చేయండి. మన యాప్ మీ ప్లే స్టోర్ నుంచి Jangam vishwanath psychology Guru అని డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఖచ్చితంగా మీ సెల్ ఫోన్లో ఉండాల్సిన యాప్. సో ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు కూడా రాయవచ్చు. సో ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారని ఆశిస్తూ మీ డాక్టర్ జంగం విశ్వనాథ్.